నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి మణిద్వీప వర్ణన అసలు విశిష్టత ఏంటమ్మా, దాని గురించి తెలియచేయడం.
మణిద్వీపం అంటేనే అసలు అమ్మవారు కొలువు ఉండే స్థానం. దేవి భాగవతం చాలా అద్భుతంగా చెప్పింది మణిద్వీపం గురించి. అమ్మవారు ఎక్కడైతే పుట్టారో, ఎక్కడ నివసిస్తారో చింతామణి గృహం, అది మణిద్వీపం అంటారనమాట. అంటే నిండా మణులతో బోళని ప్రాకారాలతో నిండి ఉంటుందిట అమ్మవారు ఉండేది. అందులో మనకి ముత్యాలు, తర్వాత రత్నాలు, మణులు, మాణిక్యాలు, బంగారు, ఇవన్నీ ప్రాకారాలు, నిధి.
ఇంకా నిధి అంతా
ఆ ప్రాకారాలు ఒక్కొక్క ప్రాకారం ఒక్కొక్క ప్రాకారం దాటుకుంటూ లోపలికి వెళ్తే లోపల అమ్మవారు ఉంటుంది అని. అంటే ఇది మేరువుగా శ్రీచక్రంగా చూసినప్పుడు మనకి అర్థమవుతున్నది ఏంటంటే, రిలేట్ చేసుకున్నప్పుడు ఆ మధ్యలో బిందువు ఉంది కదా, అక్కడ ఉంటారు అమ్మవారు. ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా ఈ ద్వీపాలు. ఆ మన ద్వీపంలో ఈ ప్రాకారాలు, ఈ ప్రాకారాలు ఒకటేమో వజ్రాలతో ఉందని, ఒకటేమో ముత్యాలతో ఉందని, ఒకటేమో కెంపులతో ఉందని, ఇట్లా పద్యాలు పాడేటప్పుడు కూడా స్తోత్రం చేసేటప్పుడు అందులో వర్ణనలు ఉంటాయి. ఏ ప్రాకారం దగ్గర ఎలా ఉంది, దేంతో ఉంది చింతామణి గృహంలో అమ్మవారు అని చెప్పేసి, మాణిక్యాలు, రత్నాలు వీటన్నిటితో పాటు కొలువై ఉన్న అమ్మవారు అక్కడ కూర్చుని ఉంటుంది అని మనకి దేవి భాగవతంలో కూడా ఆవిడ గురించి చెప్తారన్నమాట.
అంటే ఇప్పుడు మనం లలితా సహస్రనామం ఏ విధంగా చదువుకుంటామో కొన్నిసార్లు మనం మణిదీప వర్ణం కూడా చదువుతూ ఉంటాము. అసలు చదవడం వల్ల మనకి ఎలాంటి సమస్యలు అంటూ తొలగిపోవచ్చు అని అనుకోవచ్చు మనం?
చాలా శక్తివంతమైందమ్మా మణిద్వీప వర్ణన. ఇలాంటివన్నీ కూడా నా అడ్వైజ్, సిన్సియర్ అడ్వైజ్, అంటే అదేమి ఒకళ్ళకే లిమిట్ చేయాలనే ఉద్దేశంతో చెప్తున్నది కాదు. ఇవన్నీ కూడా గురుముఖతః నేర్చుకుని చదివితేనే మనకి తప్పులు లేకుండా, దోషాలు లేకుండా మనం చదవగలుగుతాం. ఒక గురువు ఎవరైతే దీన్ని ఆల్రెడీ నేర్చుకుని పారాయణ చేస్తూ అది తెలిసి కరెక్ట్గా ఏ అక్షరం ఎలా ఉచ్చరించాలి, ఎక్కడ దోషం లేకుండా చదవాలి. ఇప్పుడు ఎందుకంటే మనకు ముద్ర రాక్షసాలు ఉంటాయి, అంటే ప్రింటింగ్ మిస్టేక్స్, మనం కొనుక్కున్న పుస్తకంలో తప్పులు ఉండొచ్చు, లేదు మనం నేర్చుకున్న దాంట్లో అది వానా కానా ఏమిటి అనేది మనకు తెలియక అపరాధాలు చేస్తుండే. ఒక్క అక్షరం మారిపోయినా కూడా ఈ శ్లోకాల్లో ఏంటంటే అర్థం మారిపోతుంది.
అర్థం మారిపోతుంటారు.
మనం అమ్మవారిని మనం కీర్తించి మనకు వచ్చే లాభం బదులుగా వేరే రకమైన ఫలితం రావచ్చు. అందుకని చాలా శ్రద్ధగా దీన్ని పారాయణ చేయడానికి నేర్చుకోవాలి గురుముఖతః. ఆ గురువు దగ్గర నేర్చుకున్న దాన్ని శ్రద్ధగా చదువుకోవడం. దీనికి చాలా చాలా పవిత్రమైన ఫలితాలు ఉన్నాయి. మణిద్వీపం అసలు చాలామంది నాకు తెలిసి ప్రతిరోజు చదువుతారు, ఉపాసన ఉన్నవాళ్ళు వీళ్ళు. కనీసం శుక్రవారం 9 సార్లు చదువుతారు కొంతమంది. ప్రతి శుక్రవారం శుచిగా శుభ్రంగా ఇది 9 సార్లు మణిద్వీప వర్ణన చదువుకుంటే ఇంట్లో వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఉంటాయి, అమ్మవారు వాళ్ళకు కూడా ఉంటుంది అని నమ్మకం. చాలామందికి. అలాగే మనకి తెలిసిన వాళ్ళల్లో కూడా ఉపాసనా పరులు అలా చేసి ఫలితాలు పొందిన వాళ్ళని నేను చూశాను. అందుకని మణిద్వీప వర్ణం చదువుకోవడం చాలా మంచిది. ఇంకోటి ఏంటి, వాస్తు దోషాలు అవన్నీ ఏమైనా ఉన్నా మనకి సిటీల్లో చాలామంది మనకి ఇల్లు కట్టిన వాళ్ళు, మనం ఉండేది సొంత ఇల్లు కాకపోతే ఇల్లు కట్టిన వాళ్ళు వీలు ప్రకారం కట్టుకుని ఉండొచ్చు, వాస్తు దోషాలు ఉండి ఉండొచ్చు.
ఉండొచ్చు. అంటే ఆలోచనలో కట్టేస్తా ఉంటారు.
హైదరాబాద్లో పెద్ద వాళ్ళకి నమ్మకం లేకపోతే ప్లేస్ ఆప్టిమమ్ ప్లేస్ యూజ్ చేసుకోవాలి అనే విధానంగా కూడా కట్టచ్చు.
అవును.
నమ్మకం లేకపోవచ్చు. ఇప్పుడు వేరే అన్య మతస్థులకి వాస్తుశాస్త్రం మీద నమ్మకం ఉండాలని ఉంది, ఆ ఇంట్లో మనం ఉంటూ ఉండొచ్చు, వీళ్ళ ప్రకారం ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వాస్తు దోషాల ప్రకారం, అంటే వాస్తు దోషం అంటే అసలు ఏమిటి, ఎందుకు పెట్టారు అది దోషం అంటే, అంటే మీకు నార్త్ ఈ 4 డైరెక్షన్స్ నుంచి వచ్చే గాలుల వల్ల ఇంట్లో ఉండే మనుషులకి ఉపయోగం కలగాలి. North east south west. అటువైపు వంట గది అటు ఉండాలని ఎందుకు చెప్పారు? అటువైపు కిచెన్లో ఆడావిడ రోజంతా ఉండి పని చేసుకుంటూ ఉంటుంది. ఆవిడికి వంటకి ఉపయోగకరంగా ఉండే గాలి ఇందులో ఉన్న ఎగ్జాస్ట్ లాగా బయటికి వెళ్ళేందుకు కానీ, ఆవిడికి పనిచేయడానికి వీలుగా ఉండేందుకు కానీ, ఎక్కడ శాస్త్రం ఎక్కడ పెడితే ఆ గది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు అని చెప్పి నిర్దేశించింది. అంటే మనం భోజనం చేసేటప్పుడు ఎలా అయితే పెరుగన్నంతో మొదలు పెట్టమో అంతే కదా, ముందు పెరుగన్నం తిని పప్పన్నం తర్వాత తినం కదా. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది. అలాగే వాస్తుశాస్త్రం కూడా ఏం చెప్పింది, మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, ఇంటికి ఎన్ని కిటికీలు ఉండాలి, ఏ వైపు ఉండాలి, తర్వాత పిల్లల బెడ్రూమ్ ఎటు ఉండాలి, కిచెన్ ఎటు ఉండాలి, పూజ గది ఎటు ఉండాలి, అన్నీ చెప్పింది. ఆ వాస్తు ప్రకారం లేని ఇళ్ళు ఉంటాయి కదా, అక్కడున్న వాళ్ళకి దానివల్ల కొన్ని సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు. బీరువా పెట్టకూడని చోట పెడితే ఏమవుతుంది, ధనం అంతా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది, ధనం రాకపోగా ఆర్థిక సమస్యలు.
ఆర్థిక సమస్య,
ఎందుకు నాకు ఇలా అవుతోంది, ముందుగానే ఉన్నాను అనుకుంటారు, మామూలుగానే ఉన్నాను. ఇలాంటి వాస్తు దోషాలు ఉంటాయి. ప్లేస్మెంట్ జరుపుకోండి, శుభ్రంగా ఉంటుంది అదే ఇంట్లో. ఇలాంటివి అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి, వాస్తు దోషాలు మణిద్వీప వర్ణన చదువుకుంటే వాస్తు దోషాలు ఉండవంటారు. అందుకని నేను దీని గురించి ఇంతసేపు చెప్పాను. రెండోది, గృహప్రవేశం అయిన కొత్త ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణ చేస్తారు. గృహప్రవేశం అయిపోగానే ఇంటికి వచ్చాక చక్కగా అందరూ కూర్చుని మొత్తం ఇంట్లో నడి ఇంట్లో హాల్లో చక్కగా కూర్చుని అమ్మవారి పటం ఒకటి పెట్టుకుని మణిద్వీప వర్ణన పారాయణ చేస్తారు. అంతా శుభమే జరగాలి. ఆ ఇల్లు మణిద్వీపంలాగా అమ్మవారు ఎప్పుడు వాళ్ళ ఇంట్లో కొలువై ఉండాలని, ఇంట్లో అందరినీ కాపాడుతూ ఉండాలని, సౌభాగ్యము, ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు, వాస్తు దోషాలు ఇలాంటివన్నీ ఏం లేకుండా వాళ్ళని రక్షించాలని తలంపుతో మా కొత్త ఇంట్లో గృహప్రవేశమైన ప్రతి వాళ్ళు మణిద్వీప వర్ణం చదువుతారు.
ఉండాలి అమ్మవారని.
అంత శక్తివంతమైంది మణిద్వీపం.
అమ్మ, ఇప్పుడు మణిదీప వర్ణన అనేది ఈ పారాయణం చేసేటప్పుడు ఏ సమయంలో చేస్తే మంచిదంటారు?
ఇప్పుడు ఎప్పుడైనా కూడా కాలాన్నమ్మ, ఇప్పుడు ఇది ఎంత పవిత్రమైందో చెప్పడానికి కూడా చెప్తూ ఏం చెప్పారంటే, విష్ణుమూర్తి ఉండే వైకుంఠం కంటే, శివుడు ఉండే కైలాసం కంటే, సత్యలోకం కంటే కూడా చాలా శక్తివంతమైంది మణిద్వీపం అంటారు. ఎందుకు అయి ఉండొచ్చు అని ఆలోచిస్తే, ఏమన్నా పరాశక్తి సృష్టి చేసిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు. ఆ పరాశక్తిదే కదా మణిద్వీపం.
అంటే వీళ్ళందరికంటే ఎవరైతే హైయెస్ట్, ఇప్పుడు ఒక CEO main, ఒక ఓనర్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో కంపెనీకి, ఆయన అన్నిటికంటే హెడ్ అని ఎలా అనుకుంటామో మిగిలిన వాళ్ళంతా డెసిగ్నేటెడ్ పోస్టులు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనం ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళని కూడా పరాశక్తి సృష్టించింది. కాబట్టి వైకుంఠం, కైలాసం వీటన్నిటికంటే కూడా అత్యుత్తమమైంది మణిద్వీపం.
మణిద్వీపం.
అలా అర్థం చేసుకోవాలి మనం. అన్నిటికంటే సుప్రీం అథారిటీ ఆవిడ ఆదిశక్తి, ఆది పరాశక్తి ఇల్లు కాబట్టి అది. సో ఏ టైంలో చదవాలి అని అన్నట్టయితే గనక కాలాన్ని విభజించుకుంటే ఎప్పుడైనా కూడా మనం చేసే ఉపాసనలు, స్తోత్రాలు సత్వ రజస్తమో గుణాలు మూడిట్లోనూ సత్వగుణానికి సింబలైజ్ చేసే టైము అన్నిటికీ చాలా మంచిది, ఎక్కువ రిజల్ట్స్ ఇస్తుంది. అంటే పొద్దున పూట 8 గంటలు 3గా విభజిస్తే 24 గంటల్లో పొద్దున 4 గంటలు, సాయంత్రం 4 గంటలు సత్వగుణానికి ప్రతీక.
ఓకే.
అంటే పొద్దున 4 to 8, సాయంత్రం 4 to 8. ఈ టైములో ఏదైనా మనకి బాగా ఫలితం ఇవ్వాలి అని అనుకున్నవి. మధ్యాహ్నం పూట అలాంటప్పుడంతా తమో గుణం కలిగి మనం నిద్రపోయే టైము, రెస్ట్ తీసుకునే టైము, లేకపోతే పని చేసుకునే టైము రజోగుణం.
అవును. రజోగుణం.
ఆఫీస్ టైం మనకి పొద్దున 10 నుంచి అలా పెట్టారు కదా 6 వరకు అని, ఆ టైం మనం పని చేయడానికి, రెస్ట్ తీసుకునే టైం రాత్రి.
అవును.
అలాగే అలసిపోయి పనులు పాట చేసుకునే వాళ్ళు రైతులు కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ పొద్దు నుంచి అలసిపోయి మధ్యాహ్నం పూట కాస్తసేపు రెస్ట్ తీసుకునే టైం.
కాస్త అవును.
అమ్మవారికి కూడా భోజనం అవన్నీ పెట్టేశాక మహానివేదన చేశాక కాసేపు ఆవిడని రెస్ట్ తీసుకొనేసి, తిరుపతి అయినా ఎక్కడైనా గుళ్ళల్లో కూడా గుడి మూసేస్తాం మనం టెంపరీగా, నైవేద్యాలు పెట్టి తలుపులు వేసేస్తాం.
విశ్రాంతి అనిపిస్తుంది. అవును. అవును.
మళ్ళీ సాయంత్రం అదే పద్ధతిలో ఇంట్లో చేసుకున్నా కూడా రాక్షస కాలం కాకుండా దైవకాలం ఏదో అంటే పొద్దున 4 to 8 కానీ ఈవినింగ్ 4 to 8 కానీ ఇలాంటివి ఏం చదివినా ఆ టైంలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే మనం చేసేది టైము, ప్లేసు, మనం చేస్తున్న వాళ్ళ సంకల్పం అన్నీ కూడా మ్యాటర్ అవుతాయి మంచి రిజల్ట్ ఇవ్వాలంటే. సో మంచి టైంలో చేస్తే మంచి ఫలితాలు ఇస్తాయి.
ఓకే.
అందుకని ఈ టైంలో ఫాలో అయితే ఇంకా ఎక్కువ ఫలితాలు, సౌభాగ్యం అన్నీ రావడం కానీ అష్టైశ్వర్యాలు తులతూగుతారు.
వచ్చే అవకాశం ఉంటుందంటారు.
తర్వాత ఏం చెప్తారంటే ఇవన్నీ చదివిన తర్వాత కూడా బతికున్నప్పుడు ఇహానికి మనకేం కావాలో అవన్నీ ఇస్తుందిట. పరానికి శరీరం విడిచేశాక కూడా అందరూ ఈ చదివి ఉపాసన చేసిన అందరినీ ఆవిడ మణిద్వీపంలోకి చేర్చుకుంటుంది అని చెప్తారు. అంతకంటే ఏం కావాలంటే మోక్షమే కదా.
అవునండి.
అది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.